Welcome to Mattisatti vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చింత చిగురుతో ఇసుక దంతులో ఇగురు వేసుకుందామండి. చాలా బాగుంటుంది, ఇది ఆరోగ్యంగా ఉంటుందండి ఈ చింత చిగురు కూడా. ఇప్పుడు చూపించిన విధంగా అలాంటి చిగురు తీసుకోవాలి. మరీ లేతదైనా బాగాదు, ముదురుదైనా బాగాదు, మీడియంగా అలా ఉన్నది తీసుకోండి, బాగుంటుంది. తర్వాత నేను చూపించినటువంటి ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు, యా లవంగాలు, చెక్క ఇవి కూడా కొంచెం నూరి ముద్ద చేసుకోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయ ఒకటి తరుగుకొని చక్కగా సన్నగా ఇవి కూడా వేయించుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయ త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఒక టమాటా కూడా వేసుకొని వేయించుకుందాము. దోరగా వేగాలండి ఇవన్నీ. తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకొని అవి కూడా వేగాలి ఒక నిమిషం. తర్వాత మూత పెట్టుకున్నాక ఒక అర స్పూను వెల్లుల్లి అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో నేను ముందుగా ఈ ఇసుక దంతులు శుభ్రంగా చక్కగా కడుక్కొని ఇవన్నీ చేసుకున్న దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలిపి పెట్టానండి ఒక పావు గంట. ఎందుకంటే దానికి పడితే కనుక ముక్కకి చాలా బాగుంటుంది. చింత చిగురు వేస్తాం కాబట్టి మనం దానికి తక్కువ పడుతుంది, అందుకని అలా కలిపి పెడితే టేస్ట్గా ఉంటాయండి. తర్వాత నేను ముందుగా చూపించిన ఆవాలు ఇవన్నీ చూపించాను కదా, అవి గ్రైండ్ చేసుకున్నాయి పేస్ట్ వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి వేగితే బాగుంటుందండి. తర్వాత కరివేపాకు రెండు రబ్బలు వేసుకోవచ్చు. నేను చింత చిగురు చూపించాను కదా ముందు, అవి కూడా చక్కగా పుల్లలు అవి లేకోకుండా ఇలా పేస్ట్గా చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతుందండి. లేకపోతే ఆకులాకులుగా ఉంటుంది. గ్రేవ్గా ఉండాలంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్నాయి ముక్కలు చాలా బాగున్నాయండి ఫ్రెష్గా. చూడండి ఎలా ఉన్నాయో. అలా వేసుకొని ఒక ఎంతో టైం పట్టదు. ఇవి చేపలు చాలా డెలికేట్గా ఉంటాయి, ఇవి త్వరగా ఉడికిపోతాయి. అలా ఒక్క నిమిషం ఉన్న తర్వాత దీనిలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతాయండి, కొంచెం తక్కువగానే పడతాయి. ఇవి త్వరగా ఉడికి చక్కగా ఇగురుగా వస్తాయండి. ఇంత ఈ నీళ్ళు అయితే సరిపోతుంది.
తర్వాత మనం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. ఇదిగోండి, చాలా ఉడికిపోయినాయి చక్కగా. ఎలా ఉన్నాయో చూడండి. ఇలా అయితే మనకి ఇగురు సరిపోతుంది. చల్లారిపోయినాక ఇంకా తక్కువైపోద్ది. మనం ఇంకా కొత్తిమీరను గరం మసాలా వేసుకుని దించేసుకోవటమే. ఇది చాలా బాగుంటుందండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.